Welcome back to my YouTube channel. నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి లక్కీ. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నేను ఊరికి వెళ్ళాను. మా ఊరికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఊరికి వెళ్తే అక్కడ మార్కెట్ ఉంది. నేను ఇన్ని రోజులు వెళ్తే ఇన్ని రోజులు వెళ్ళాను కానీ ఎప్పుడు నేను మార్కెట్ చూడలే. ఈరోజు వెళ్ళాను నేను ఫస్ట్ టైం నేను అక్కడ మార్కెట్కి వెళ్ళడం. మార్కెట్కి వెళ్తే అక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి చూడంగానే నాకు చాలా మంచి హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, ప్రతి ఒక్క వస్తువులు ఉన్నాయి అక్కడ. అన్నీ ఏ మనకి ఏం కావాలి మనకు ఏం కావాలో అన్నీ అక్కడ ప్రతి ఒక్క వస్తువులు. మార్కెట్కి వెళ్ళాం. మార్కెట్కి వెళ్ళి ఉల్లిగడ్డలు తీసుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అక్కడైతే, ఫ్రెష్ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము వెళ్ళంగానే ఉల్లిగడ్డలు తీసుకున్నాం. ఫైవ్ కేజెస్ హండ్రెడ్కి ఫైవ్ కేజెస్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్ మాకైతే. అక్కడ అన్నీ చాలా బాగున్నాయి. మనకేం కావాలనో అన్నీ ప్రతి ఒక్క వస్తువులు ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడైతే. నేను ఫస్ట్ టైం వెళ్ళాను అక్కడ. అక్కడ చాలా మనకు ఏమేం కావాలో కూరగాయలు ప్రతి ఒక్కటి అన్నీ ఉన్నాయి. మనకు మసాలాస్ అన్నీ ఉన్నాయి అక్కడ. ఫ్రూట్స్, కూరగాయలు అన్నీ ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి. మనకేం కావాలనో ప్రతి ఒక్క వస్తువులు అక్కడైతే ఉన్నాయి. నేను వెళ్ళంగానే ఆనియన్స్ ఫోర్ ఫైవ్ కేజెస్ తీసుకున్నాను. తర్వాత అల్లం ఎల్లిగడ్డ వన్ కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి చాలా తక్కువ రేటు ఉన్నది. ఓన్లీ మార్కెట్ ఏ రోజు ఉంటుందంటే మండే రోజే ఉంటుంది. మిగతా రోజులు మార్కెట్ ఉండదు, మండే రోజే ఉంటుంది ఫ్రెండ్స్. ట్వెల్వ్కి మార్కెట్ ఓపెన్ చేస్తారు. ట్వెల్వ్కి స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. ట్వెల్వ్కి స్టార్ట్ అయితే ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత మార్కెట్ ఉండదు. ఇది ఎక్కడంటే పాలకుర్తిలో పాలకుర్తిలో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను వెళ్ళాను కానీ ఎప్పుడు చూడలే. నేను ఇవాళ వెళ్ళిన ఫస్ట్ టైం నేను చూడడం. అక్కడికి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను నేను ఫ్రెండ్స్. తక్కువ రేట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. మళ్ళీ తక్కువ రేటు, కేజీ టమాటా టెన్ రూపీస్. అన్నీ మనకేం కావాలనో కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ ప్రతి ఒక్క ఐటమ్స్ అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మేకలు మేకలు గొర్రెలు అన్నీ అమ్ముతున్నారు ఫ్రెండ్స్.
బొమ్మిడిలు, వట్టి చేపలు, రొయ్యలు, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడైతే. మళ్ళీ ఎప్పుడూ కాదు, ఫ్రెష్, మళ్ళీ అన్నీ ఫ్రెష్ ఫ్రెండ్స్. కూరగాయలు అయితే తాజాగా ఫ్రెష్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే తెచ్చుకున్న కేజీ టమాటా వచ్చేసి టెన్ రూపీసే ఫ్రెండ్స్. కేజీ టమాటా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కర్రీ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. వండుకుంటే తాజాగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. అక్కడైతే అన్నీ ఫ్రెషే, ప్రతి ఒక్క ఐటమ్స్ అక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళండి, మీరు వెళ్ళి తీసుకోండి. తక్కువ రేట్, మళ్ళీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నేను కొన్ని తీసు తీసుకున్నాను ఫ్రెండ్స్, తీసుకొని వచ్చాను. కొన్ని కొన్ని అయితే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్ నేనైతే. మీరు కూడా వెళ్ళండి, చాలా తక్కువ రేట్కి దొరుకుతుంది అక్కడ. అక్కడికి వెళ్తే ఫ్రెష్ ఉన్నాయి ఫ్రెండ్స్, మళ్ళీ తక్కువ ధరలకే అక్కడ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్.